జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా స్వాగతం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ జిల్లాకు విశిష్టమైనటువంటి సేవలు చేసినటువంటి ఫాదర్ ఫెర్ర జ్ఞాపకార్థం మనం జర్నలిస్ట్ ప్రీమియర్ లీగ్ ప్రతి ఏడాది కూడా నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు జర్నలిస్ట్ మిత్రులందరికీ ఇది ఐదో సంవత్సరం ఫాదర్ ఫెర్రర్ పేరు మీద అందరూ వర్కింగ్ జర్నలిస్ట్ అందరూ కూడా వర్కింగ్ జర్నలిస్ట్ అందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ టోర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా సెక్రటరీ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరు సెక్రటరీ విజయరాజు అదేవిధంగా షాకీర్ శ్రీకాంత్ వీర వెంకట్రాం రెడ్డి బాషా కదిరి ఇంకా మిత్రులు వెంకట్రాం రెడ్డి మరక్సిరా మీడియా ఎంప్లాయీస్ తమ్ముడు రఘు అందరూ కూడా ఒక స్పిరిట్ తో ఈ టోర్నమెంట్ ఇక్కడ మీరందరూ పార్టిసిపేట్ చేసినందుకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ మనం నిత్యం పని ఒత్తిడితో ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ అందరినీ కూడా ఒక వేదిక మీద తేవడానికి చేస్తున్న ప్రయత్నం ఆటోమేటిక్ అంటే మనం అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి ఈ జిల్లాకు ఫాదర్ సరే చేసినటువంటి సేవలను గుర్తు చేసుకోవడంతో పాటు మనందరం కూడా కలిసి ఉండడం చేస్తున్న ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములైనారు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను ఇంకా భవిష్యత్తులో దీన్ని ఇంకా పెద్ద ఎత్తున తీసుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ దీంట్లో మంచిగా ఆడినటువంటి వాళ్ళని ఒక రెండు టీంలా మూడు టీంలా ఏంటి అనేది మీ టోర్నమెంట్ అయిన తర్వాత డిసైడ్ చేస్తాం ఇదే నెలలో ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా రాష్ట స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ కూడా అనంతపురంలోనే నిర్వహిస్తున్నాం ఇరవై ఆరో తారీఖు ఇక్కడే ఆ టోర్నమెంట్ కూడా ఇంకా పెద్ద పెద్ద మీరు చూస్తారు వర్కింగ్ చాలా రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహించడం జరుగుతుంది అప్పుడు వేరే స్టైల్ ఇప్పటికే దాదాపుగా పన్నెండు పదమూడు జిల్లాల టీములు ఎంట్రీలు ఇచ్చాయి ఇంకా రేపు మర్నాడు ఇంకా కొన్ని వచ్చేదాన్ని బట్టి చూసి ఫాదర్ ఫెర్రర్ చేసిన సేవలు ఎప్పటికీ కూడా మనం గుర్తు పెట్టుకోవాలి ఈ టోర్నమెంట్ ఇక్కడ మనం జరపడానికి మనకి అన్ని విధాల సహకారం అందించినటువంటి పెద్దలు మాంచు ఫెర్రర్ గారికి ప్రత్యేకంగా మీ అందరి తరఫున మా తరఫున కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ప్రత్యేకంగా మాంచ కుటుంబానికి మనందరి తరఫున ధన్యవాదాలు చెప్తాను ఇదే స్ఫూర్తిని మనం ఇవి టీం తీసుకుంటాం దీంట్లో మీరందరికీ నేను కోరదే దీంట్లో రెండో మూడో టీమ్ లో బాగా ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ కదా మన జిల్లా పరువు కూడా పోకూడదు కాబట్టి అనంతపురం జిల్లా ఖ్యాతి కూడా పెరగాలి కాబట్టి మంచి ఆడినటువంటి వాళ్ళని ఒక రెండో మూడో టీములు తీస్తాం వాళ్ళు ఎవరైనా సెలెక్ట్ కాని వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కూడా వచ్చి ఇరవై ఆరో తారీఖు నుంచి మన టోర్నమెంట్ ఐదు రోజుల పాటు ఇక్కడ జరుగుతుంది మీరు అందరూ భాగస్వాములు కావాలి అనంతపురంలో జర్నలిస్టులు అందరం కూడా ఒకే మాట మీద ఉంటారు చాలా బాగా చేశారన్నటువంటి పేరుని మీరందరూ కూడా తీసుకురావాలని చెప్పి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికి కూడా ఆహ్వానం పలుకుతోంది ఆంధ్రప్రదేశ్ వరకు రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ లో మీరందరూ భాగస్వాములు రాకండి రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ మొత్తం మేమే ప్రొవైడ్ చేస్తాం డ్రెస్సులు అకామిడేషన్ ఫుడ్ అన్ని ఫ్రీగా అంతా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం మంచిగా మాత్రం మంచి వాళ్ళని తీసుకుంటాం మన జిల్లా సత్యసాయి జిల్లా ఒకటి రెండు టీములు పెట్టాలా అనంతపురం ఒకటి రెండు టీములు పెట్టాలా ఏంటనేది ఇప్పుడు నేను ఈ రోజు వచ్చాను కాబట్టి మీ అందరినీ ఒకసారి మళ్ళీ మాట్లాడి మీ క్యాప్టెన్స్ తో కూడా మాట్లాడి మంచిగా మనం రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఎవరైతే బాగా అన్నారో మేము మర్చిపోయింటాం దీంట్లో మంచిగా ఆడిన వాళ్ళు ఎవరైనా మిస్ అయితే కూడా మీరు నాకైనా చెప్పొచ్చు నేను అందుబాటులో ఉంటాను ఇరవై ఆరు నుంచి ఇక్కడే ఉంటాను కాబట్టి మా మ్యాక్సిమం వారం రోజుల పాటు ఇక్కడే ఉంటాను మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నేరుగా నాతో మాట్లాడచ్చు మీకు మెసేజ్ పెట్టచ్చు ఒక మెసేజ్ పెట్టచ్చు మంచి టీం తీద్దాం వీలైతే వాళ్ళకి ఒక నాలుగైదు రోజులు కోచింగ్ క్యాంప్ కూడా పెడదాం మన జర్నలిస్ట్ కాలనీలో కొడుకు జర్నలిస్ట్ కాలనీలో మన పెద్ద ఫ్లడ్ లైట్స్ నెట్స్ అన్ని ఉన్నాయి కాబట్టి నైట్ టైం కూడా ఒక మూడు నాలుగు రోజులు ముందే రమ్మని బెస్ట్ టీమ్స్ మన జిల్లా వాళ్ళని ప్రాక్టీస్ ఇచ్చి ప్రిపేర్ చేస్తే బాగుంటున్నటువంటిది నా అభిప్రాయం అది మీ అందరిలోనూ ఉండాలి ఏదో నేను ఒకరిని ఏదో మంచారామణి గారు చేస్తున్నాడు కాబట్టి ఆయన సంబంధము మాకేం సంబంధం లేదనే బాధ్యత తీసుకోకపోతే మాత్రం నేను కూడా ఏం చేయగలిగింది ఏం లేదు మీరందరూ ఉత్సాహం చూపించి దీన్ని మనది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ మనది ఈ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ మనది అనే ఫీలింగ్ లో మీరు అందరు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి టీమ్స్ ఏవైతే ఉన్నాయో తాడిపత్రి కదిరి మరకసిరా దుర్గం ఆ మీడియా ఎంప్లాయీస్ అనంతపూర్ అన్ని టీములు కూడా మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం